అడిగిన వెంటనే వరాలిచ్చే అన్నవరప్పాడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు కార్యనిర్వహణాధికారి మీసాల రాధాకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పద్నాలుగవ తేదీ ఆదివారం భోగి పర్వదినం సందర్భంగా ఉదయం తొమ్మిదిన్నర నిమిషాలకు జరిగే కళ్యాణంలో వివాహం ఆలస్యమవుతున్న యువతీ యువకులు పాల్గొనిన సత్వరమే వివాహం జరుగునని ప్రతీతి. ఈ కళ్యాణం చేసుకునేవారు పూజా సామాగ్రి మాత్రమే తెచ్చుకోవాలి. కళ్యాణానికి ఎటువంటి రుసుము లేదని తెలిపారు.
ఓ వెంకటేశాయ. నా పేరు ఎం రాధాకృష్ణ, కార్యనిర్వహణాధికారి, శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, అన్నవరప్పాడు గ్రామం, ఎర్రవల్లి మండలం, తూర్పుగోదావరి జిల్లా. అన్న వెంటనే వరాలిచ్చే వెంకటేశ్వరుడిగా అన్నవరప్పాడు వెంకటేశ్వర స్వామి ప్రసిద్ధిగాంచినాడు. ఈ స్వామివారిని వరుసగా ఏడు శనివారములు ఏడు ప్రదక్షిణలతో దర్శించుకుంటే మనం అన్న కోరికలు వెంటనే నెరవేర్చే స్వామిగా అన్నవరప్పాడు వెంకటేశ్వర స్వామి ఇక్కడ జాతీయ రహదారి ప్రక్కనే వెలసి భక్తులను వారి యొక్క యోగక్షేమాలను ఈ స్వామి తీరుస్తూ పెళ్ళిళ్ళు వెంకన్నగా ప్రతి కుటుంబంలోనూ పెళ్ళిళ్లను ఇక్కడ జరుపుకునేటువంటి సాంప్రదాయం ఈ ప్రాంతీయ ఆచారంగా ఈ ఆలయంలో భక్తులందరికీ కూడా ఎంతో సెంటిమెంట్గా ఈ ఆలయాన్ని భావిస్తూ ఉంటారు. అటువంటి ఆలయానికి ఈ మధ్యకాలంలో కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి ఈ ఆలయంలో ఏడు శనివారాలు వ్రతం అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అంచెలంచెలుగా భక్తులు కూడా ప్రతి శనివారం పెరుగుతూ సాధారణ దినాల్లో కూడా దర్శించుకునే విధంగా ఇక్కడ భక్తులకు కావాల్సినటువంటి మౌలిక సౌకర్యాలన్నీ కూడా సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మహిళలకు వారికి బాత్రూములు కానీ, మరుగుదొడ్లు కానీ, అలాగే బట్టలు మార్చుకోవడానికి గదులు కానీ వీటిని కూడా ఈ మధ్య కాలంలోనే ఆధునీకరించడం జరిగింది. అదేవిధంగా స్వామివారి ఆలయంలో ఈ ధనుర్మాసం సందర్భంగా గోదాదేవి కళ్యాణం నిర్వహించాలని తలపెట్టాం. ఇది జనవరి పద్నాలుగో తారీఖున ఆదివారం రోజున వివాహం కాని యువతీ యువకులు, అంటే పెండ్లి విఘ్నాలు ఏవైతే ఉన్నాయో ఆ పిల్లలందరినీ యువతీ యువకుల్ని కూర్చోబెట్టి ఇక్కడ గోదాదేవి కళ్యాణం జరపాలని సంకల్పించాం. దీనిని ఉచితంగా జరపాలని ఒక కొత్త ప్రయోగం చేస్తున్నాం. దానిలో భాగంగా ఎవరైనా ఈ స్వామి సన్నిధిలో భోగి రోజున గోదాదేవి కళ్యాణం జరిపించుకోవాలంటే ఈ ఆలయమునకు వచ్చి వారి పేర్లు గోత్రములు నమోదు చేయించుకుని వారు తెచ్చుకోవాల్సినటువంటి పరిమితమైనటువంటి పూజా సామాగ్రితో హాజరైన యెడల వారికి కళ్యాణం జరిపించి పంపాలనేటువంటి కృతనిశ్చయంతో ఉన్నాం. కావున ఈ అవకాశాన్ని భక్తులందరూ కూడా వినియోగించవలసిందిగా కోరుచు నమో వెంకటేశాయ నమః.